మీరు ఎప్పుడైనా ఒకే పనిని రోజూ చేస్తూ అందులోనే ఇరుక్కుపోయినట్లు అనిపించిందా? ప్రతిరోజూ ఒకేలా గడిచిపోతున్నట్లు అనిపించిందా? ప్రతిరోజూ మీ జీవితాన్ని మార్చే శక్తిని కలిగి ఉందని నేను చెబితే? ఇది ఒక మనిషి కథ. అతను అనుకోని విధంగా ఆ నిజం తెలుసుకున్నాడు. రోహన్ అనే 34 ఏళ్ల వ్యక్తి ఒక ఆఫీసులో పనిచేసేవాడు. అతని జీవితం చాలా మామూలుగా ఉండేది. ప్రతిరోజూ ఒకేలా గడిచిపోతోంది. అతను ఉదయం 7 గంటలకు లేచేవాడు. ట్రాఫిక్లో ఆఫీసుకు వెళ్లేవాడు. రోజంతా పనిచేసి సాయంత్రం అలసిపోయి ఇంటికి వచ్చేవాడు. అతను టీవీ చూసి నిద్రపోయేవాడు. ప్రతిరోజూ అచ్చం ఒకేలా అనిపించేది. కాని రోహన్ లోపల ఏదో లోటు ఉన్నట్లు భావించాడు. అతను ఒకప్పుడు ఆర్టిస్ట్ కావాలని, బేకరీ పెట్టాలని, సూర్యాస్తమయాలను చూస్తూ బొమ్మలు వెయ్యాలని కలలు కనేవాడు. కాని జీవితం ఆ కలలను పక్కకు నెట్టివేసింది. బిల్లులు, చివరి తేదీలు, బాధ్యతలు ఆ కలల స్థానాన్ని ఆక్రమించాయి. అతని జీవితం సాదాసీదాగా మారిపోయింది. ఒక సోమవారం ఉదయం రోహన్ అద్దంలో తనను తాను చూసుకున్నాడు. అతని ముఖం నిస్తేజంగా, కళ్లలో కళలేకుండా కనిపించింది. నా జీవితం ఇంతేనా అని అతను మెల్లగా అన్నాడు. ఆ రోజు అతని జీవితంలోనే చెత్త రోజులలో ఒకటిగా మారింది. అతని బాస్ అతనిపై అరిచాడు. మధ్యాహ్న భోజనం కింద పడిపోయింది. ఒక ముఖ్యమైన ఈమెయిల్ కూడా చూడలేకపోయాడు. ఇంటికి వెళ్లే దారిలో అతని బైక్ పాడైపోయింది. జీవితం అతన్ని కిందకి నెట్టేస్తున్నట్లు అనిపించింది. ఆ రోజు అంతా అతనికి ప్రతికూలంగానే జరిగింది. ఆ రాత్రి అతను తన బాల్కనీలో నిశ్శబ్దంగా కూర్చుని నగరం యొక్క దీపాలను చూశాడు. ప్రపంచం వేగంగా కదులుతున్నా తాను మాత్రం ఎక్కడో ఇరుక్కుపోయినట్లు భావించాడు. నేను మళ్లీ మొదటి నుండి ప్రారంభిస్తే బాగుండు అని అతను గొణుక్కున్నాడు. తన జీవితాన్ని మార్చుకోవాలని అతను బలంగా కోరుకున్నాడు. అతను తన గదిలోకి తిరిగి వచ్చినప్పుడు అతనికి ఏదో వింతగా కనిపించింది. అతని మంచం మీద ఒక చిన్న కవరు పడి ఉంది. అతను దానిని తీసుకున్నాడు. లోపల ఒకే ఒక వాక్యముంది. రేపు ఒక కొత్త ప్రారంభం. దానితో మీరు ఏమి చేస్తారు? పంపినవారి పేరు లేదు. పంపినవారు ఎవరూ లేరు. కేవలం ఆ వాక్యం మాత్రమే. అతను గందరగోళంగా చుట్టూ చూశాడు. ఇది ఎలా వచ్చిందో అర్థం కాలేదు. కాని భయం బదులు రోహన్కు ఒక వింత ఆశ కలిగింది. ఆ రాత్రి అతను రేపు నిజంగా భిన్నంగా ఉండగలదా అని ఆలోచిస్తూ నిద్రపోయాడు. తరువాత రోజు ఉదయం అతను త్వరగా నిద్రలేచాడు. సంవత్సరాలలో మొదటిసారిగా అతను తన ఫోన్ కోసం చూడలేదు. అతను కిటికీ దగ్గర నిలబడి సూర్యోదయాన్ని చూశాడు. తనకి ఇష్టమైన షర్టు ధరించి కొత్త ఉత్సాహంతో రోజును ప్రారంభించాడు. పనికి వెళ్లే దారిలో అతను ఆఫీసు రిసెప్షనిస్ట్ కోసం పువ్వులు కొన్నాడు. ఎందుకంటే ఆమె చిరునవ్వు చాలా విలువైనది. ఆమెను సంతోషపెట్టాలని అనుకున్నాడు. ఆఫీసులో అతను అందరినీ నవ్వుతూ పలకరించాడు. ఒక స్నేహితుడికి సహాయం చేశాడు. ఆఫీసు పిల్లాడికి ధన్యవాదాలు చెప్పాడు. తన బాస్తో ఒక జోకు కూడా చెప్పాడు. ఆ సాయంత్రం అతను పాత పెయింట్స్ పెట్టెను.
దుమ్ము దులిపి మళ్లీ చిత్రించడం ప్రారంభించాడు. అది అంత బాగా రాలేదు, కాని అది అందంగా అనిపించింది. చిత్రలేఖనం అతనికి ఆనందాన్ని ఇచ్చింది. తరువాత రోజు మరో కవరు వచ్చింది. మీరు ఎప్పుడూ ప్రయత్నించని పనిని చేయండి. అతను నవ్వాడు. ఈ కొత్త సవాళ్లకు సిద్ధమయ్యాడు. సరే, రహస్య గమనిక చేద్దాం అని అతను అనుకున్నాడు. అతను జాగింగ్ చేయడం ప్రయత్నించాడు. కొత్త అనుభూతిని పొందాడు. అతను ఒక కొత్త వంటకం వండాడు. ఆఫీసుకు వేరే దారిలో వెళ్లాడు. మరియు ఇంతకు ముందెన్నడూ చూడని ఒక ప్రశాంతమైన పార్కును గమనించాడు. రోజురోజుకు నోట్స్ వస్తూనే ఉన్నాయి. ఎవరైనా క్షమించండి, అది మీరే అయినా సరే. మీరు గుర్తు చేసుకుంటున్న వారికి కాల్ చేయండి. ఈ రోజు ఒక తెలియని వ్యక్తికి సహాయం చేయండి. మీరు ఇప్పటికీ నమ్ముతున్న ఒక కలను వ్రాయండి. ఈ గమనికలు అతని జీవితాన్ని మార్చాయి. ప్రతిరోజు రోహన్ కొద్దిగా ప్రకాశవంతంగా మారాడు. అతను ఆదివారాలలో బేకింగ్ చేయడం ప్రారంభించాడు. తన పాత అభిరుచులను తిరిగి పెంచుకున్నాడు. అతను తరచుగా చిత్రాలు వేసేవాడు. అతను ఒక స్థానిక ఆర్ట్ గ్రూప్లో చేరాడు. కొత్త వ్యక్తులను కలుసుకున్నాడు. అతను కొండలకు ఒక పర్యటనను కూడా ప్లాన్ చేసుకున్నాడు. అతని చుట్టూ ఉన్నవారు మార్పును గమనించారు. మీరు వేరుగా కనిపిస్తున్నారు అని వారు అనేవారు. అతను వేరుగా భావించినందున అతను కేవలం నవ్వాడు. లోపలి ఆనందాన్ని వ్యక్తం చేశాడు. ఒక ఉదయం అతను చివరి గమనికను కనుగొన్నాడు. మీకు మరిన్ని నోట్స్ అవసరం లేదు. శక్తి ఇప్పటికే మీలో ఉంది. అది అతనికి స్వీయ సామర్థ్యాన్ని బోధించింది. తరువాత రోజు మంచం మీద ఏమీ లేదు. సందేశం లేదు. కవరు లేదు. కాని రోహన్కు అది అవసరం లేదు. అతను అద్దం ముందు నిలబడి గర్వంగా తనను తాను చూసుకుని మళ్లీ ప్రారంభిద్దాం అని అన్నాడు. అతను కొత్త ఆత్మవిశ్వాసంతో నిండిపోయాడు. కొన్నిసార్లు జీవితానికి ఒక రీసెట్ బటన్ అవసరం లేదు. దానికి కేవలం ఒక కొత్త ఆలోచన అవసరం. మీరు ఒక అద్భుతం కోసం వేచి ఉండనవసరం లేదు. మీకు ప్రత్యేకమైన గుర్తు అవసరం లేదు. మీరు దానిని ఒక కొత్త ప్రారంభంగా ఎంచుకుంటే ప్రతి ఒక్క రోజు ఒక కొత్త ప్రారంభమే. కాబట్టి మీరు దానితో ఏమి చేస్తారు?